ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి ద్వారానే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది, శక్తి లభిస్తుంది, ఆత్మ సతోప్రధానముగా అవుతుంది. కావున స్మృతి యాత్రపై విశేషమైన శ్రద్ధను ఉంచండి. మీరు ఎల్లప్పుడూ ఒక్క బాబాపై ప్రేమను ఉంచుకోండి. బాబా ప్రేమయే మిమ్మల్ని దైహిక ప్రపంచము నుండి అతీతముగా చేసేస్తుంది. తండ్రి ప్రేమలో ఉన్నవారు పూర్తి నష్టమోహులుగా ఉంటారు. వారికి అనంతమైన తండ్రి ప్రేమయే నచ్చుతుంది. వారు ఎప్పుడూ ఇతరుల ప్రేమలో చిక్కుకోరు. ఒక్క తండ్రిపై ప్రేమను కలిగి ఉన్నవారు ఎప్పుడూ అసత్యఖండముతో బుద్ధిని జోడించరు. శివబాబా మీకు బేహద్దు ప్రేమను ఇస్తున్నారు. ఇది అవినాశి అయిన ప్రేమ. సత్యయుగములో కూడా మీరు పరస్పరము ఎంతో ప్రేమగా ఉంటారు. అనంతమైన తండ్రి ప్రేమ ఒక్క సంగమ యుగములో మాత్రమే లభిస్తుంది. ఈ ఆత్మీక ప్రేమ మహిమ అపరమపారమైనది. శివబాబా అంతర్యామి కాదు. బాబాకు అందరి లోపల ఏముందో తెలుసుకోవలసిన అవసరము లేదు. నేడు ప్రతి ఒక్కరిలోనూ వికారాలే ఉన్నాయి. మనుషులు చాలా అశుద్ధముగా ఉన్నారు. తండ్రి వచ్చి అందరినీ పుష్పాల సమానముగా తయారు చేస్తారు. శివబాబా యొక్క ఈ ప్రేమ పిల్లలైన మీ అందరికీ ఈ సమయములో లభిస్తూ ఉంది. ఇది అవినాశీ ప్రేమ. మీరు సత్యయుగములో ఎంతో ప్రేమగా ఉంటారు. ఇప్పుడు మీరు మోహాన్ని జయించిన వారిగా అవుతున్నారు. సత్యయుగ రాజ్యమును మోహజిత రాజు, రాణి మరియు ప్రజల రాజ్యము అని అంటారు. అక్కడ ఎప్పుడూ ఎవ్వరూ రోదించరు. దుఃఖము అనే మాటయే ఉండదు. సత్యయుగము అనగా సంపూర్ణ ఆరోగ్యము, సంపద మరియు సంతోషము గల ప్రపంచము.
ఇప్పుడు ఇది రావణ రాజ్యము. ఇందులో అందరూ దుఃఖాన్నే అనుభవిస్తున్నారు. మళ్ళీ ఇక్కడే రామరాజ్య స్థాపన జరుగుతుంది. అనంతమైన తండ్రి శివబాబా దయార్థ హృదయుడు, రావణుడు నిర్దయుడు. దుఃఖ మార్గాన్ని చూపిస్తారు. నేడు మనుషులందరూ దుఃఖపు దారిలో నడుస్తున్నారు. అన్నింటికన్నా ఎక్కువ దుఃఖాన్ని ఇచ్చేది కామవికారము. కావున మీరు ఈ కామ వికారముపై విజయము పొందినట్లయితే జగత్ జీతులుగా అవుతారు. లక్ష్మీనారాయణులను జగత్ జీతులు అని అంటారు. లక్ష్మీనారాయణ సమానముగా తయారు కావటమే మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యము. బాబా ఎంతో మధురమైనవారు. ఇటువంటి తండ్రిని ఎప్పుడూ మరచిపోకూడదు. ప్రియుడైన శివబాబాను తలచుకుంటూ ప్రేమలో ఆనందపు అశ్రువులు రావాలి. ఆత్మలైన మీరందరూ భక్తులు. భగవంతుడు భక్తులందరికీ పతి. వారు వచ్చి భక్తికి ఫలితాన్ని ఇస్తున్నారు. ముక్తిధామానికి మార్గాన్ని చూపిస్తున్నారు. రచయిత మరియు రచనల యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ తెలియచేయలేరు. ఇది సహజమైన రాజయోగము. మిగతావి అన్ని హఠయోగాలు. సన్యాసుల ద్వారా హఠయోగము నేర్పించబడుతుంది. శివబాబా ప్రతి కల్పము సంగమయుగములో వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. నూతన రాజధానిని స్థాపన చేస్తారు. సత్యయుగ స్థాపన వర్తమాన సంగమ యుగములోనే జరుగుతుంది. నేడు కలియుగములో అందరూ పూజారులుగా ఉన్నారు. సత్యయుగములో ఒక్క పూజ్యులే ఉంటారు. శివబాబా మిమ్మల్ని పూజ్యులుగా తయారు చేసేందుకే వచ్చారు. మిమ్మల్ని మరలా పూజారులుగా తయారు చేసేవాడు రావణుడు. ఈ విషయాలన్నీ మీరు స్పష్టముగా తెలుసుకోవాలి. ఇది ఉన్నతోన్నతమైన చదువు. ఈ శివబాబా టీచరును గురించి ఎవ్వరికీ తెలియదు. వారు సర్వోన్నతమైన తండ్రి, టీచరు మరియు సద్గురువు కూడా. స్వయంగా శివబాబా వచ్చి తన పరిచయాన్ని తానే తెలియచేస్తారు.
మీకు అనంతమైన తండ్రి ప్రేమ లభించాక ఇంకా ఏ దేహదారి ప్రేమ నచ్చదు. ఈ సమయంలో ఇదంతా అసత్యమైన ఖండము, అసత్యమైన మాయ మరియు అసత్యమైన శరీరము. భారతదేశము ఇప్పుడు అసత్యఖండముగా ఉంది. మరలా సత్యయుగములో సత్యఖండముగా ఉంటుంది. భారతదేశము ఎప్పుడూ వినాశనము కాదు. ఇది అన్నింటికన్నా పెద్ద తీర్థస్థానము. సర్వశక్తివంతుడైన బాబాతో మీ బుద్ధియోగాన్ని జోడించాలి. అప్పుడే మీ ఆత్మారూపీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మను సతోప్రధానముగా తయారు చేసుకోవాలి. స్మృతి యాత్రలో ఎప్పుడూ తికమక పడకూడదు. ఈ చదువును బాగా చదువుకొని మీపై మీరే దయను చూపించుకోవాలి. బాబా సమానంగా ప్రేమ సాగరులుగా కావాలి. వరదానము: అనుభూతి శక్తి ద్వారా మధురమైన అనుభవాలను చేసుకునే సదా శక్తిశాలి ఆత్మాభవ. అనుభూతి చేసుకునే శక్తి చాలా మధురమైన అనుభవాలను చేయిస్తుంది. స్లోగన్: సర్వుల నుండి హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను తీసుకుంటూ పోయినట్లయితే మీ పురుషార్థము సహజమైపోతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.